అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్న రైతన్నలకు డబుల్ ధమాకా అయితే ప్రకటించింది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇక మన సీఎం చంద్రబాబు నాయుడు గారు మాట్లాడుతూ రైతుల ఖాతాల్లోకి మనకు ఈ తేదీ నుంచి కూడా మనకు ఎకరానికి పదహైదు వేలు మరియు తొమ్మిది వేల రూపాయలు అయితే విడుదల చేయనున్నట్లు కీలక ప్రకటన అయితే జారీ చేశారు. ఇక ఏ జిల్లాల వారికి డబ్బులు పడుతున్నాయి ఏంటనే వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోనైతే లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా ఇలాంటి వీడియోలన్నీ కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకోవాలంటే తప్పనిసరిగా వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతన్నలకు డబుల్ ధమాకా అయితే ప్రకటించింది మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇక ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉన్నారో వారందరికీ కూడా ముందుగా పంట నష్టపరిహారానికి సంబంధించి ఎకరానికి పదిహేను వేల రూపాయల వరకు కూడా జమ చేయబోతున్నారు. ఇక ఈ పంట నష్టపరిహారం తర్వాత రైతులందరికీ కూడా మనకు అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి తొలి విడత తొమ్మిది వేల రూపాయలను విడుదల చేస్తున్నట్లు కీలక ప్రకటన జారీ చేసింది మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇక ఎవరైతే ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఈ పంట నష్టపరిహారంతో పాటు అంటే ఇన్పుట్ సబ్సిడీతో పాటు అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన డబ్బులను ఒకేసారి విడుదల చేయబోతున్నట్లు కూడా మనకు కీలక ప్రకటన అయితే జారీ చేశారు. ఇంకా ఎవరైనా సరే మీ యొక్క నష్టపరిహారాన్ని అధికారుల ద్వారా నమోదు చేయించుకోకుండా ఉంటే వెంటనే నమోదు చేసుకోవాలని, అలాగే అన్నదాత సుఖీభవ పథకం ద్వారా కూడా మీరు దరఖాస్తు చేసుకోవాలని కూడా చెప్పడం జరిగింది. ఇక ఈ విధంగా రైతుల ఖాతాల్లోకి ఒకేసారి రెండు పథకాల డబ్బులు జమ చేస్తున్నట్లు కీలక ప్రకటన జారీ చేసింది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇది అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన కూడా నొక్కండి.